హాయ్ అండి అందరికీ, నేను మీ పగిడిపల్లి యాదయ్య. మీరు చూస్తున్నది నాలెడ్జ్ సొసైటీ, జ్ఞానాత్మక ప్రపంచంలోకి ఆహ్వానం. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక చిన్న మోరల్తో మీ ముందుకు రావడం జరిగింది. మోరల్ ఏంటంటే, పొగరుబోతు ఎలుగుబంటి తెలివైన తాబేలు. ఓ అడవిలో కొన్ని జంతువులు కలిసి నివసిస్తున్నాయి. ఆ అడవిలో క్రూరముగాలైనటువంటి పులి, సింహం, టైగర్ లాంటివి లేవు. సో అక్కడ ఎలుగుబంటిదే చెప్పిందే వేదం, తను చేసిందే మాట. ఆ విధంగా అక్కడ ఉన్న జంతువులన్నింటినీ ఇబ్బంది పడుతూ, నేనే బలవంతుడను, నాకంటే బలవంతుడు ఈ అడవిలో ఎవ్వడూ లేడు అని చెప్పి విర్రవీగుతూ పొగరును చూపిస్తూ ఉండేది. అయితే ఒకానొక రోజు ఆ పొగరుబోతుతనాన్ని ఏ విధంగా అణచాలి అని చెప్పేసి అడవిలో ఉన్న జంతువులన్నీ కలిసి ఆలోచిస్తున్నటువంటి సందర్భంలో అక్కడే ఒక తాబేలు ఉంది. అది చాలా తెలివైనది. ఆ రోజు ఎలుగుబంటి అన్ని జంతువులను తన ముందుకు పిలిచి, ఇదిగో మీలో ఎవడైనా నాకంటే బలవంతుడుంటే నాతో తలపడండి, మీ యొక్క బలాన్ని చూపించండి, నాకంటే మునగాళ్ళు అని చూపించండి అని చెప్పి ప్రశ్నిస్తే, అప్పుడు తాబేలు, నువ్వు మాకంటే గొప్పవాడవు, బలవంతుడవు అనే పొగరుతో మాట్లాడుతున్నావు కదా, నేను ఈ కాలికి తాడు కట్టుకొని నేను నీటిలోకి వెళతాను, అప్పుడు నన్ను లాగు, నువ్వు లాగినప్పుడు నేను పైకి వస్తే నువ్వు మునగాడవని నేను ఒప్పుకుంటానని చెప్పి సవాలు విసిరి తన తెలివైన మాటతనంతో ఎలుగుబంటికి సవాలు విసురుతుంది. అప్పుడు ఆ ఎలుగుబంటి, ఆహా అంతనా, నీ వల్ల అవుతుందా, నిన్ను ఇలా ఈడ్చి పడేస్తానని చెప్పేసి తనతో ఒప్పందం చేసుకుంటుంది. తాడు కాలుకి కట్టుకొని ఆ నదిలో లోతు అడుగు భాగానికి వెళ్ళి ఒక రాయికి కట్టేస్తుంది. ఆ రాయికి కట్టిన విషయము ఇక్కడ
ఎలుగుబంటికి తెలియదు.
అది చాలా లాగి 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 చివరికి చతికిల పడిపోయి ఆయాసంతో పడి ఉన్నప్పుడు తాబేలు బయటకు వచ్చి, ఓహో ఇంతేనా నీ బలము, నువ్వు చూపించే పరాక్రమం ఇదేనా, మా ముందే నువ్వు విర్రవీగినావు కదా అని చెప్పేసి హేళనగా మాట్లాడి అన్ని జంతువుల ముందు తన యొక్క సిగ్గును పోగొట్టింది. ఆ విధంగా ఎలుగుబంటి తన పొగరును తలదించుకునే చేసి అక్కడ ఉన్నటువంటి సమస్య నుంచి, మిగతా జంతువుల నుంచి కాపాడింది తాబేలు, తన తెలివైన మాటతనంతో, తన పనితో. సమాజంలో మనకి ఇలాంటి పొగరుబోతు వ్యక్తులు ఉంటారు. వారి నుంచి మనం కూడా మన తెలివితో మనం గొప్పగా చదువుకొని ఉన్నత స్థాయిలో వెళ్ళి మనం కూడా వాళ్ళ పొగరును అణిచి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి, లైక్స్ ఇవ్వండి. Thank you for watching.